నమస్కారం, C K nine NEWSకి స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో ఏర్పాటు చేసిన విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశానికి హాజరైన మాజీ హరీష్ రావుకి బీఆర్ఎస్ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి వెంకటరామిరెడ్డికి నిరసన తెలపడం జరిగింది. కార్యకర్తల సమావేశానికి హాజరైన నాయకులను స్థానికులు అడ్డుకున్నారు. గజ్వేల్లో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించిన లబ్ధిదారులకు ఎందుకు ఇవ్వలేదని దీనిపై హరీష్ రావు చొరవ చూపాలని వారు తెలిపారు.
ఈ పదిహేను ఏళ్ళ నుంచి ఇందిరమ్మ ఇల్లు అని చెప్పారు. అప్పుడు అప్లికేషన్ ఇచ్చినాం. ఇప్పుడు కేసీఆర్ గారు వచ్చారు పదేళ్ల నుంచి, ఆయనకి మేము అప్లికేషన్ ఇచ్చినాం. మాకు సంవత్సరం కింద కేటాయించిన ఇల్లులని, కానీ మాకు పట్ట వేయలేదు, మాకు ఇల్లు వేయలేదు. మల్లన్న సాగర్ వాళ్ళకి ఇల్లు పోయిందని చెప్పేసి వాళ్ళు కూర్చోబెట్టిరు, తునికి వాళ్ళకి తెచ్చి కూర్చోబెట్టిరు. అలా సర్పంచ్ ఏమంటారు సార్, మీ దగ్గర ప్రూఫ్ ఏముంది, మీరు ఎందుకు వచ్చిర్రు, వెళ్ళిపోండి, మేము ఉంటాం. నలభై ఇళ్ళకి తాళాలు వేసుకుని డబల్ డబల్ తాళం పెట్టుకుర్రు. మాకు ఏమన్నా సార్ కేసీఆర్ గారు మీ ముళ్ళు తాకితే నోరుతో తీస్తున్నాడు. ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? మాకు ఎమ్మెల్యేగా మేము మూడు సార్లు గెలిపించినాం. మేము మా బాధ్యత ఆయన మీద హక్కుతో గెలిపించినాం. ఆ ప్రేమ అభిమానం ఉంది కాబట్టి మాకు ఇప్పుడు ఏది, మాకు డబుల్ బెడ్రూమ్ కేటాయించారు, మాకు పట్టా కావాలి. మేము కిరాయి ఇళ్ళలో ఉంటున్నాం, పిల్లల బీదా ఉన్నారు కాబట్టి తనని అడగడానికి వచ్చినాం. హరీష్ గారిని అడగని, ప్రతాప్ ప్రతాప్ రెడ్డిని కానీ కేసీఆర్ గారిని అడగడానికి వచ్చినాం. కొత్త ప్రభుత్వం వస్తే వాళ్ళు దయచేసి వాళ్ళు మాకు కలిపేయండి, వాళ్ళ కోసమే. కేసీఆర్ గారు కానీ ఎవరు కానీ ప్రతి గవర్నమెంట్ కి మేము ఓటేస్తున్నాం. మాకు హక్కు, మాకు గజ్వేల్లో మేము కాబట్టి ఉంటున్నాం. మాకు డబుల్ బెడ్రూమ్ కావాలి, కేటాయించాలి.
గజ్వేల్లో పదిహేను వందల పేద ప్రజలు ఉన్నారు. కానీ గజ్వేల్లో ఒక పాలన చేస్తున్నారు, మంచిదే కావచ్చు, కానీ పేద ప్రజలకు న్యాయం చేస్తలేరు. గ్రామాలు పోయిన వాళ్లకు గజ్వేలకు ఇండ్లు కేటాయించినాయి. గ్రామాలు పోయిన వాళ్ళకు ఒక నాలుగు నెలలు అని టైం ఇచ్చిర్రు. నాలుగు నెలలు పోయి నాలుగేళ్ళు అవుతుంది. వాళ్ళు ఇళ్ళల్లో ఉన్న వాళ్ళు ఏమో పట్టాలు కావాలంటుర్రు. వాళ్ళ ఇళ్ళల్లో పోయి మేము ఖాళీ చేసిన ఇళ్ళకు కూడా తాళాలు వేస్తే, అమ్మ తాళాలు వేసి ఎందుకు ఉంచిర్రు, మాకు కేటాయించిన ఇల్లు కావాలంటే మా ఇంట్లో వస్తువులు పోయినాయని కేసు చేస్తాము, ఆడవాళ్ళ మీద దౌర్జన్యం చేసిర్రు అని అంటుర్రు. వాళ్ళ ఊరు సర్పంచులు కూడా ఒకే మాట మీద ఉండి వాళ్ళ ఒక ఐక్యత ఉంది. మా పేద ప్రజలకు కూలీ వేసుకొని బతికే వాళ్ళు ఐక్యత లేక రోడ్డు మీద పడ్డరు. కిరాయి కట్టుకోలేక, ఇక్కడ పిల్లలను పోషించుకోలేక, ఇక్కడ ఒక రాజకీయ నాయకులను అడిగితే మమ్మల్ని ఒక చెరువులో ఒక చెరువులో ఒక ఈగబడిన విలువ ఎంతనో మా మనుషుల విలువ గజ్వేల్ నియోజకవర్గం పేద ప్రజలకు విలువలేని బతుకులు ఉన్నాయి. మా ఆవేదన కలెక్టర్కి చెప్పినాము, ఆర్డీఓ చెప్పినాము, సబ్ కలెక్టర్ చెప్పినాము. ఎందుకు వచ్చినామంటే ఈయనన్నా న్యాయం చేస్తారని మేము అడుగుతున్నాము. కానీ న్యాయం అయితే న్యాయం ఒక మాట చెప్పురి, మా నుంచి అయితే మీ పేద ప్రజలకు సాయం చేస్తామని అడుగుతున్నాము.